ఇవాళ నేను మీకు శుభవార్త తీసుకొచ్చాను. ఈ వీడియోతో మీకు పత్తి సాగులో విత్తనం పెట్టిన మొదలు కోతలు కోయబోయే వరకు వాడాల్సిన సేంద్రియ ఎరువులేంటి, ఎప్పుడెప్పుడు ఏమేమి ఎరువులు వాడాలి, ఎంత మోతాదుల్లో వాడాలి కూడా చెప్పబోతున్నా. Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. సేంద్రియ ఎరువుల్లో ఇప్పటి వరకు the best గా రాణిస్తున్న మహతి ఏకోటెక్ వారి ప్రొడక్ట్స్ పత్తి పంటలో ఎలా వాడాలో, ఏం వాడాలో ముందుగా చూద్దాం. ఒక ఎకరా పత్తి పంటకు రెండు కేజీల ధరణి శుద్ధి, ఐదు లీటర్ల నానోగోల్డ్, రెండు లీటర్ల కప్ప, ఒక లీటర్ నాన్ వెజ్, రెండు లీటర్ల నానోకేర్. ఇదండి మీ పత్తి పంటలలో వాడాల్సిన సేంద్రియ ఎరువులు. ఇలా ఉత్పత్తులే కాదు, ఇవి ఎప్పుడెప్పుడు ఎంత మోతాదుల్లో వాడాలి కూడా చెప్తా, జాగ్రత్తగా వినండి. ముందుగా ధరణి శుద్ధి. ఈ ధరణి శుద్ధికి ఉపయోగించే మిశ్రమంలో లియోనైట్రేట్, సీవీడ్ మరియు ఇతర ఖనిజాలు కూడా ఉన్నాయి. పూర్వకాలంలో ఒకప్పట్లో మనం పశువుల ఎరువులు వ్యర్థాలను కుప్పలుగా వేసుకొని పొలాల్లో ఎరువులుగా వేసుకునే వాళ్ళం, గుర్తుందా? ఆ ఎరువుల్లో ఎక్కువగా లభించే ఖనిజమే ఈ లియోనైట్రేట్. సముద్రపు పాచిలో సూక్ష్మ మరియు స్థూల పోషకాలు, హ్యూమిక్ ఆమ్లాలు, ఫైటో హార్మోన్లు పుష్కలంగా ఉన్నందున ఇది కూడా నేల సారాన్ని పెంచే గుణాలు ఎక్కువగా పెంపొందుకొని ఉంటుంది. ఇంకా ఇప్పుడు ధరణి శుద్ధిని ఎప్పుడెప్పుడు ఎలా వాడాలో చెప్తా, జాగ్రత్తగా చూడండి. నాటిన తొలి వారంలోని ఎకరాకు ఒక కేజీ ధరణి శుద్ధిని అందించాలి. మళ్ళీ నాటిన రెండో వారంలో కూడా ఒక కేజీ ధరణి శుద్ధిని భూమికి అందించాలి. ధరణి శుద్ధిని నీటిలో కలుపుకొని భూమికి మాత్రమే అందించాలి, గుర్తు పెట్టుకోండి. డ్రిప్ ద్వారా కానీ మడుల ద్వారా కానీ వివిధ రకాల మార్గాల ద్వారా మొక్కల కింద ఉన్న భూమికి మాత్రమే అందించాలి. డ్రిప్ ద్వారా అయితే అర కేజీ ధరణి శుద్ధి సరిపోతుంది. మరో పద్ధతిలో అయితే ఒక కేజీ వరకు పడుతుందన్నమాట. పంటలు ఏపుగా ఎదగాలి అంటే అవసరమైనవి ఏంటో చెప్పండి? సూక్ష్మ పోషకాలే కదా. ఆ సూక్ష్మ పోషకాలకు ఏమాత్రం కొరత లేకుండా మహతి ఏకోటెక్ వారి నానోగోల్డ్ మీ ముందుకొచ్చింది. నానోగోల్డ్ లో magnesium, potassium, zinc, copper, boron తో పాటు మరో పదిహేను అత్యవసరమైన పోషకాలున్నాయి. ఈ నానోగోల్డ్ వాడడం వల్ల మొక్క దృఢంగా, ఆరోగ్యంగా పెరిగి చీడపురుగులను తట్టుకునే శక్తిని పొందుకుంటుంది. అంటే నానోగోల్డ్ మొక్కలో దృఢత్వాన్ని పెంచుతుందన్నమాట. నానోగోల్డ్ పంటల్లో ఎలాంటి స్థితులను అధిగమించడానికి సహాయపడుతుందో ఇప్పుడు చూద్దాం. విత్తనాలు వేసిన తర్వాత మొక్కలు ఆశించినంతగా లేకపోతే, సరిగ్గా గాని పెరగకపోతే నానోగోల్డ్ ని స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు బలంగా లేకుండా తరచుగా ఎండిపోవడము, త్వరగా చీడపురుగుల బారిన పడ్డం గనక జరుగుతూ ఉంటే నానోగోల్డ్ ని తక్షణమే స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలో పోషకాలన్నీ సమాన స్థాయిలో ఉండి మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది. ఇప్పుడు నానోగోల్డ్ లో ఉండే పోషకాలు చూసాం కదా, ఇప్పుడు నానోగోల్డ్ ని ఎప్పుడు వాడాలో కూడా చెప్తా, జాగ్రత్తగా వినండి. విత్తనం పట్టాక మొలకొస్తుంది కదా, సో ఆ మొలక్కి మూడు నుంచి నాలుగు ఆకులు వచ్చిన దగ్గర నుంచి ప్రతి పది రోజులకు ఒకసారి నానోగోల్డ్ ని పిచికారి చేస్తూ ఉండాలి.
ఒక లీటర్ నీటిలో ఐదు మిల్లీలీటర్ల నానోగోల్డ్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. నానోగోల్డ్ ని భూమి తేమ ఉండే సమయం చూసుకొని స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే కప్ప కప్ప ఫీకస్ సీవీడ్. ఇది లిక్విడ్ రూపంలో ఉన్న సీవీడ్ ఫెర్టిలైజర్. సీవీడ్ మొక్కలకు మంచి ఆహారం. ఇది మొక్కలను బలంగా చేసి నేలను సారవంతం కూడా చేస్తుంది. దీంతో మొక్కలు బాగా పెరుగుతాయి. మీ పంటల్లో ఫ్లవరింగ్ కోసం రైతులు అన్ని రకాల పంటల్లో తప్పక వాడాల్సిన ఫెర్టిలైజరే కప్పా ఫీకస్. కప్పని పూత వచ్చే దశల్లో వాడుకుంటే కొమ్మలు పిందెలే కాక విపరీతమైన పూత కూడా వస్తుంది. ఈ కప్పా ఫీకస్ లో leonitrate, seaweed, amino acid, folic acid, micronutrients ఇన్ని ఉండడం వల్ల మొక్కకు ఎక్కువగా కొమ్మలు, పిందెలు, పూత, కాత కూడా అధికంగా వస్తుంది. పువ్వు వచ్చే దశ నుండి ప్రతి వారం ఎకరాకు అర లీటర్ కప్పాను అందించాలి. ఇప్పటి వరకు మనం ధరణి శుద్ధి నానోగోల్డ్ కప్ప గురించి చూసాం కదా. ఇంకా మిగిలింది non veg Nanocare. Non veg అంటారా? పువ్వు వచ్చే దశ ముందు ఎకరాకు లీటర్ నాన్ వెజ్ ను అందించాలి. ఇంకా నానోకేర్ విషయానికి వస్తే చీడ పురుగుల నుండి పంటను రక్షించుకోవడం కోసం నానోగోల్డ్ తో కలిపి ఎకరానికి అర లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. కట్టెగానుగ నూనె నుంచి తయారు చేసిన ఒక కొత్త పురుగు మందు నానోకేర్. ఈ పురుగు మందు పంటలకు హాని చేసే అన్ని రకాల పురుగును చంపుతుంది. పంటకి పురుగు పట్టడం అనేది చాలా సహజం. సో పంట ప్రారంభ దశ నుంచి నానోకేర్ పిచికారీ చేసుకోవడం వల్ల గుడ్డు దశ నుంచే పురుగులను అరికట్టి పంటను ఆరోగ్యంగా దృఢంగా పెంచుకోవచ్చు. కానీ కీటకనాశిని పిచికారీ చేసేటప్పుడు కళ్ళలో నోటిలో పడకుండా జాగ్రత్త తీసుకోవాలి. పిచికారీ చేసే సమయంలో తలకు హెల్మెట్ ఉంచుకోవాలి. పిల్లలకు పశువులకు కూడా దూరంగా ఉంచుకోవాలి. ఇంకా వాడే విధానం చూసుకున్నట్లయితే నానో కేర్ ను ఎకరాకు ఐదు వందల మిల్లీలీటర్ చొప్పున నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఆకుల పైన కింది భాగాలతో పాటు మొక్క మొత్తం తడిచేలా పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే భూమిపై కూడా పడే విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే పురుగులు కోసె దశ నుంచి నశిస్తాయి. ఇంకా పుష్ప ఎయిటీ కొట్టిన మందులన్నీ మొక్కకు ఆకుకు ఇరువైపులా వేరుకు కాండానికి ఇలా మొత్తం అంతా తడిచేలాగా స్ప్రెడర్ లాగా పనిచేస్తుంది. నానోకేర్, నానోగోల్డ్, పుష్ప ఎయిటీ ఇలా కలిపి కొట్టుకుంటే అద్భుతమైన ఫలితాలను చూడగలరు. చూశారు కదండి, ఇంత తక్కువ పెట్టుబడి ఖర్చులతో నాణ్యమైన సేంద్రియ ఎరువులతో మీ పత్తి పంటను అద్భుతంగా పండించుకునే సువర్ణ అవకాశం మీ ముందుంది. వినియోగించకుండా ఆలస్యం చేస్తారెందుకు? వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రి కన్సల్టెంట్ ద్వారా మీ పూర్తి సందేహాలను అడిగి తెలుసుకోండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ను. రెగ్యులర్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.